సాధారణంగా పాములంటే ఎవరికైనా భయమే. అందులోనూ నాగుపాములంటే ఎంతటి వారికైనా వెన్నులో వణుకు పుడుతుంది. అలాంటి నాగుపాము గుమ్మం ముందు ప్రత్యక్షమై పడగవిప్పి బుసలు కొడితే అలాంటి పరిస్థితే ఎదురైంది ఓ మహిళకి. ఇక విశ్వాసంలో శునకానికి సాటి మరొకటి ఉండదు. ఆ విశ్వాసమే ఆ మహిళను, ఆమె కుటుంబాన్ని నాగుపాము బారి నుంచి కాపాడింది. ప్రాణాలకు తెగించి నాగుపామును ఇంట్లోకి రానివ్వకుండా అడ్డుకుంది ఆమె పెంపుడు శునకం. పడగవిప్పి తనపై బుసలు కొడుతున్నా, తన యజమాని వద్దు వెళ్లొద్దని చెప్తున్నా వినకుండా ఆ శునకం తన యజమాని కుటుంబానికి ఎలాంటి హాని జరగకూడదని నాగుపామును గేటు దాటనివ్వకుండా నిలువరించింది. ఈ ఘటన విజయనగరం జిల్లాలో చోటు చేసుకుంది. విజయనగరం జిల్లా సంతకవిటి మండలం గుళ్ల సీతారాంపురం గ్రామానికి చెందిన సురేష్ అనే వ్యక్తి బ్రూనో అనే ఓ కుక్కను పెంచుకుంటున్నారు. కుటుంబం అంతా ఆ బ్రూనోను ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. ఆ కుటుంబంలో ఒకటిగా మారిన బ్రూనోకి యజమాని అంటే ఎంతో ప్రాణం. అందుకే ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఆ కుటుంబాన్ని అహర్నిశలు కాపాడుకుంటూ ఉంటుంది. ఎప్పటిలాగే రాత్రి బ్రూనోను ఇంటి వరండాలో వదిలేసి అంతా నిద్రపోయారు. ఈ క్రమంలో బ్రూనో ఉన్నట్లుండి గట్టిగా అరవటం మొదలుపెట్టింది. ఏం జరిగిందోనని నిద్రలేచి వచ్చి చూసిన యజమాని అక్కడి సీన్ చూసి ఒక్కసారిగా షాక్ అయింది. పాము పాము అంటూ పెద్దగా కేకలు వేసింది. చుట్టుపక్కల వారందరినీ అలర్ట్ చేసింది. ఇంట్లోకి చొరబడుతున్న నాగుపామును బ్రూనో అడ్డుకుంది. నోటితో బయటకు విసిరేసింది. అయినా నాగుపాము మళ్లీ ఇంట్లోకి చొరబడేందుకు ప్రయత్నిస్తూ గేటు వద్దే పడగ విప్పి అదును కోసం చూసింది. నువ్వెలా లోపలికొస్తావో చూస్తా అన్నట్లుగా బ్రూనో గేటు దగ్గరే అడ్డుగా నిలబడి అరుస్తూనే ఉంది. ఆ పాము తన బ్రూనోని ఎక్కడ కాటు వేస్తుందోనని ఆ ఇంటి యజమాని అల్లాడిపోయింది. సుమారు రెండు గంటల పాటు పామును నిలవరించింది బ్రూనో. చివరికి ఇంటి యజమాని Snake క్యాచర్కి సమాచారం ఇచ్చారు. రంగంలోకి దిగిన Snake క్యాచర్ పామును పట్టుకుని తీసుకెళ్లడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. బ్రూనో తమపై చూపిన విశ్వాసానికి ఆ కుటుంబం మొత్తం ఆనందంతో బ్రూనోను హత్తుకుని మురిసిపోయింది.